వాజ్పేయి గారికి పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు ప్రాంతంలో చాలా అనారోగ్యం పాలయ్యారు ఆయన.
హ్మ్.
చాలా అనారోగ్యం, కిడ్నీస్ పాడైపోయాయి వాజ్పేయి గారివి.
హ్మ్. హ్మ్.
అది అర్జెంటుగా అప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఢిల్లీలో All India Institute of Medical Sciences కానీ అక్కడ దానికి ట్రీట్మెంట్ లేదు, అమెరికా వెళ్ళాలి.
హ్మ్.
విచిత్రమైన విషయం ఏంటంటే విలువలతో బతికాడు కానీ డబ్బుతో బతకలేదు ఆయన. అమెరికా వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడానికి, కిడ్నీ సంబంధిత వ్యాధికి ట్రీట్మెంట్ తీసుకోవడానికి వాజ్పేయి లాంటి స్టాల్వార్ట్ పొలి పొలిటీషియన్ దగ్గర డబ్బు లేదు.
హ్మ్.
ఆయన వదిలేశాడు. సరే మహా అయితే ఏమవుతుంది, చనిపోతాం, పట్టించుకోలేదు ఆయన.
హ్మ్.
ఈ విషయం ఆ నోట ఈ నోట ఆ నోట ఈ నోట రాజీవ్ గాంధీ గారి దగ్గర చేరింది. రాజీవ్ గాంధీ అప్పుడు మనకు ప్రధానమంత్రి.
హ్మ్.
ఒకరోజు ఆయన వాజ్పేయి గారిని కలిశారు.
హ్మ్.
అపోజిషన్ బ్లాక్లోకి వచ్చి పార్లమెంట్లో వాజ్పేయి గారిని కలిసి, ఏంటి మీకు ఏదో అనారోగ్యం వచ్చిందని విన్నాను అన్నారు. చెప్పారు వాజ్పేయి గారు, నాకు ఇలా కిడ్నీ ప్రాబ్లం ఉంది, నేను ఇప్పుడు దాన్ని డీల్ చేయలేనంటే, ఏ అంటే డబ్బులు లేవని చెప్పాడు మా మాటలే.
హ్మ్.
వెంటనే రాజీవ్ గాంధీ గారు యునైటెడ్ నేషన్స్కి వెళ్తున్న ఒక డెలిగేషన్లో కేవలం కాంగ్రెస్ సభ్యులతో వెళ్లాల్సిన ఆ డెలిగేషన్కి హెడ్గా వాజ్పేయి గారు నియమించి ఈయన్ని న్యూయార్క్ పంపించారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ డెలిగేషన్లో ఉండడం వలన ఆయనకి మెడికల్ కవరేజ్ వచ్చింది.
హ్మ్.
న్యూయార్క్ వెళ్ళగానే యునైటెడ్ నేషన్స్లో తన బాధ్యతల్ని, భారతదేశం అప్పచెప్పిన తన యొక్క బాధ్యతల్ని పూర్తి చేసుకున్న తర్వాత ఆ పూర్తి స్థాయి కిడ్నీ ట్రీట్మెంట్ తీసుకుని ప్రభుత్వమే పూర్తి ఖర్చులు భరించి వాజ్పేయి గారికి సంపూర్ణ ఆరోగ్యాన్ని చేకూర్చి మళ్ళీ వెనక్కి భారతదేశం తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. అబ్బా! ఎంత తెలివిగా చేశారు చూడండి సార్. ఉ ఉచితంగా ఇస్తే వారు తీసుకోరనో, వారి గౌరవానికి భంగం కలిగిస్తారనో, దా దాన్ని ఇలా చేసి చూపించారాయన.
అది తీసుకోరు ఖచ్చితంగానమ్మా. అది పొలిటికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి కదా.
హ్మ్.
ఇప్పుడు ఎవరన్నా అనారోగ్యంతో అపోజిషన్లో ఉంటే చచ్చిపోతే బాగుండు అనుకుంటాం, మనకు పోటీ లేకుండా ఉంటుంది, ఇలాంటి ఆలోచన విధానం వచ్చేసింది.
హ్మ్.
సో ఇంత అద్భుతమైన రాజ్యాంగం, అద్భుతమైన ప్రజాస్వామ్య వ్యవస్థలు, అద్భుతమైన మనుషులు, ఇలాంటి మనుషులు ఈ రా ఈ దేశాన్ని నడిపారు కాబట్టి ఇవాళకి కూడా ఎంత డిటీరియరేషన్ ఎంటర్ అయినా, ఎంత రాజకీయమైన సంక్షోభాలు వస్తున్నా ఇవాళ కూడా దేశం నిలదొక్కుకోవడం కారణం ఈ మనుషులు, ఈ వ్యవస్థలు, వాళ్ళు వదిలి వెళ్ళిన జ్ఞాపకాలు, గుర్తులు.
హ్మ్. హ్మ్. ఈ వ్యక్తిత్వాలు.
అంతే.
Correct sir.